చేరవచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఇప్పటి వరకు వాక్యం విన్నాము. ప్రభు వల్ల ప్రతి ఆదివారం తీసుకుంటాము. దాంట్లో నుంచి కొన్ని మాటలు మనము ఆత్మీయంగా నేర్చుకుని ఆ బలలో పాల్పంపులు పొందాము. రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు చదువుకుందాం. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యోర్ధాను నదికి పోయి తలా యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకుందామని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరమిచ్చెను. ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలనని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారు యోర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది అరువు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడెనని అడిగాను. వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను. ప్రభు బల్ల అంటే ఇంకేదో తీశాడు అని చెప్పి మీరు ఆలోచన చేస్తున్నారు. ఎలీషా ప్రవక్త తన గురువు గారి కంటే రెండంతల ఆత్మ పొందుకొని ఉన్నాడని మనం బైబిల్లో విన్నాం. ఇక్కడ ప్రవక్తల శిష్యులు వారికి ఇరుకుగా ఉందంట స్థలము. ఈ కాలంలో మనం ఇల్లు కట్టుకోవాలనంటే సిమెంటు, ఇటుక ఇవన్నీ ఉపయోగించుకొని కట్టుకుంటాం. అంటే నాగరికత పెరిగింది కాబట్టి. ఆ కాలంలో వాళ్ళు చెట్లతో మొద్దులు చేసుకొని ఇల్లు కట్టుకునేవారు. వారు ఉండడానికి నివాస యోగ్యముగా ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి వాటిని నరుక్కొచ్చి వాటిని చెక్కలుగా చేసుకొని గృహంగా చేసుకొని ఉండేవాళ్ళు. అయితే ప్రవక్తతో ఏమంటున్నారంటే, మేము ఉన్నటువంటి స్థలము ఇరుకుగా ఉన్నది, మేము ఉండడానికి మాకు ఒక స్థలము కావాలి, కాబట్టి మేము యోర్ధాను నదికి పోయి మ్రానులు కొట్టుకొని వస్తాము. అంటే చెట్లు, మ్రాను అంటే చెట్టు, చెట్లు కొట్టుకొని వస్తాము, దయచేసి మాతో రండి అని చెప్పి ఒక శిష్యుడు అడుగుతాడు. సరే పదండి అని చెప్పేసి ఆ దైవజనుడు వాళ్ళతో పాటు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఒక శిష్యుడు చెట్టును నరుకుతూ ఉన్నప్పుడు గొడ్డలి వెళ్ళి నీటిలో పడిపోయిందంట. అప్పుడు ఆయన ఏమంటాడంటే అయ్యో అంటాడు. అయ్యో అని ఎప్పుడు అంటాము?
మనం ఏదో ఒకటి కోల్పోయినప్పుడు అయ్యో అంటాం. మన జీవితంలో ఏదో ఒకటి ఇంపార్టెంట్ వస్తువు కోల్పోయినప్పుడు అయ్యో అంట. అయ్యో నా ఏలినవాడా అంటే పక్కనున్నటువంటి దైవజనుని అడుగుతున్నాడు, అయ్యో నా ఏలినవాడా, ఆ గొడ్డలు అందులో పడిపోయింది అంటే ఎక్కడ పడిపోయింది చూపియండి అంటాడు. అది చూపించినప్పుడు ఆయన ఏమంటాడంటే, ఒక కొమ్మ నరికి ఆ నీటిలో వేయగానే గొడ్డలి పైకి వచ్చింది. గొడ్డలి బరువు ఉంటుందా, కొమ్మ బరువు ఉంటుందా? గొడ్డలి అనేది ఇనుముతో తయారయ్యింది. కొమ్మ అనేది చెట్టు కొమ్మలు, గాలికి ఊరికనే ఎగిరిపోయేటువంటి కొమ్మ, ఆకులతో కూడినటువంటి కొమ్మ. కానీ అతను ఏం చేస్తున్నాడనంటే ఆ శిష్యుడు అది అరువు తెచ్చుకున్నాడంట. అరువు తెచ్చుకున్నాడంటే అంటే అప్పు తెచ్చుకున్నాడు. అప్పు తెచ్చుకున్నటువంటి వ్యక్తికి భయం ఉండాలంటే మరలా తెచ్చుకున్నటువంటి వస్తువును అతడికి ఇవ్వాలనే ఒక భయం ఉండాలి. ఎందుకంటే అది నీటిలో పడిపోయింది, మరలా అది కనబడదు. అది ఇనుప వస్తువు నీటిలో పడిపోయింది, అది మునిగిపోతుంది. ఇప్పుడు మరలా తిరిగి వెళ్ళినప్పుడు అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి ఏమంటాడు? ఏది బాబు నేను నీకు ఇచ్చిన గొడ్డలి, నువ్వు చెట్లు నరుకుతా అని పోయావు, నీ చెట్లేవి నా గొడ్డలేది అని అడుగుతాడు. అతడికి ఏమని చెప్పాలి సమాధానం? చెప్పలేక దైవజనుడు చెప్తున్నాడు, నేను అరువు తెచ్చుకున్న నా గొడ్డలి అంటున్నాడు. ఆ గొడ్డలి పోయి నీటిలో పడితే దైవజనుడు ఒక కొమ్మ నరికి ఆ నీటిలో వేశాడు. యేసు ప్రభుకు సంబంధించినటువంటి ప్రతి సందర్భం కూడా పాత నిబంధనలో ఉంటుంది. ఇవన్నీ కూడా యేసు ప్రభును పోల్చు పోల్చుకున్నటువంటి సందర్భాలు ఇవన్నీ. ఆ ఒక కొమ్మ అనేది యేసు ప్రభు, ఈ యొక్క గొడ్డలి అనేది మన యొక్క ఆత్మీయ స్థితి. ఆ పిడి ఉంటుందా చెక్క, అది మన శరీరం. ఒక మనిషి చనిపోతే కాలుస్తూ ఉన్నప్పుడు ఒక మాట అంటారు ఈ లోకంలో, ఏమంటారు? కట్టె కాలిపోతుంది. కట్టె అంటే ఏంది? శరీరం. ఆ కట్టెకు, ఆ పిడికి ఆ ఇనుపదైనటువంటి ఆ గొడ్డలి మన ఆత్మీయ స్థితి. ఈ లోకంలో మనము మన ఆత్మీయ స్థితిని కోల్పోయినప్పుడు, నది అంటే లోకం, ఆ నదిలో పడిపోయినటువంటి ఆ గొడ్డలిని తేవడానికి ఆ దైవజనుడు ఒక కొమ్మ నరికాడు. యేసు ప్రభు కొమ్మగా ఈ లోకంలో వేరు చేయబడ్డాడు. యెషయా గ్రంథంలో ఏమని ఉంటుందంటే, యెషయి మొద్దు నుంచి చిగురు పుట్టెను అని ఉంటుంది. అంటే యేసు ప్రభు ఒక కొమ్మలాగా వేరుపడ్డాడు. ఈ లోకంలో మనను ఒక ఉన్నత స్థానంలో ఉంచడానికి ఆయన ఒక కొమ్మలాగా ఆ నదిలో పడిపోయాడు, ఈ లోకంలో పడిపోయాడు, ఒక మ్రాను మీద చనిపోయాడు ఆయన. మనమందరం ఏమనుకుంటామంటే క్రైస్తవులమే అనుకుంటాం, మనమందరికీ గొడ్డలి ఉంది అనుకుంటాం, మనందరికీ ఆత్మీయ స్థితి ఉంది అని అనుకుంటాము. మన అందరము ప్రతి ఒక్కరిని దేవుని దగ్గర నడిపించడానికి ప్రయాస పడుతూ ఉన్నాము. కానీ ఎక్కడో మన గొడ్డలి కింద పడిపోతుంది.
మరలా అప్పు ఇచ్చినటువంటి అతడికి ఏం చెప్పాలి? చెట్లు నరకరాల. అప్పిచ్చిన వ్యక్తి ఎవరు? దేవుడే. మనకిచ్చినటువంటి ఆత్మను దేవుడు మనకు అప్పిచ్చాడు. యేసు ప్రభు సిలువలో చివరి మాట, దేవా నా ఆత్మను తండ్రికి అప్పచెప్తున్నాను అంటాడు. అంటే దేవుడు ఏదైతే ఆత్మనిచ్చాడో అదే రీతిగా ఆత్మనిచ్చాడు. మనం ఇయ్యలేకపోతున్నాం. యేసు ప్రభు ఆత్మను అలాగే ఇచ్చాడు. నీ చేతికి నా ఆత్మను అప్పచెప్తున్నాను అంటే మనకు ఏదైతే ఎవరైనా అప్పుగా ఇచ్చినటువంటి వస్తువును మరలా అదే రీతిగా ఇవ్వడానికి మనం ప్రయత్నం చేయాలి. దాన్ని పాడు చేసి ఇవ్వకూడదు. ఈ ఎలీషా ప్రవక్త ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి మాటలు ఏంటంటే, ఇందులో యేసు ప్రభు యొక్క శిలువ త్యాగం ఉంది. యేసు ప్రభు మన కోసం ఆ శిలువలో మరణించాడనే త్యాగం దీంట్లో ఉంది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటల్లో ఆయన ఏం చెప్తాడనంటే, ప్రవక్తల గ్రంథంలోను ధర్మశాస్త్రములోను కీర్తనల్లోనూ నా గురించి వ్రాయబడి ఉన్నవి అని అంటాడు. అవే మనం చదువుకుంటూ ఉంటాం. ఇవి కాకుండా వేరేవి మనం ఏమి చదవము. వేరేవి చాలా ఉన్నాయి పుస్తకాలు. ఇప్పుడు లాస్ట్ టైం ఒక బ్రదర్ వచ్చినప్పుడు వేరే మత గ్రంథాల్లో వేరే ఉంది అని చెప్పేసాడు. అది వారి ఇష్టం. వారు ఆరు పుస్తకాలు వారికి ఎక్స్ట్రా ఉంటాయి. యూదితు, తోబీతు, మక్కాబీలు, ఇవన్నీ కూడా ఆ డార్క్ పీరియడ్ ఏదైతే మా మలాకి నుంచి మత్తయి వరకు ఉన్నటువంటి ఆ డార్క్ పీరియడ్ లో జరిగినప్పుడు అవి రాసుకున్నటువంటి, అవి ప్రవక్తలు రాసినటువంటివి కావు. హిపోక్రిఫా పుస్తకాలు అంటారు వాటిని. ప్రవక్తల చేత రచించినటువంటి పుస్తకాలు కాదు అవి. యేసు ప్రభు స్వయంగా చెప్తూ ఉన్నాడు, నా గురించి ఏవైతే ఉన్నావో అంటే యేసు ప్రభు మాటలను పట్టుకొని ఈ వీటిని క్రోడీకరించారు, వీటిని ఒక బైబిల్ గ్రంథంగా చేర్చారు. యేసు ప్రభు ఆలయంలో చదువుతున్నప్పుడు కూడా గ్రంథపు చుట్టలో నుంచి యెషయా గ్రంథం తీసి చదవగా అని ఉంటది. ఇట్లా లేదు బైబిల్ అప్పుడు. ఈ క్రొత్త నిబంధన అనేది లేదు మత్తయి నుంచి ప్రకటన వరకు, పాత నిబంధన అనే ఉండే. యేసు ప్రభుకు సంబంధించినటువంటి ప్రతి సందర్భము కూడా ఈ పాత నిబంధనలో మనకు కనబడుతుంది. ఇవన్నిటిని వెలికి తీయాలి మనం. డైమండ్ల కోసం కర్నూలు జిల్లాలో అక్కడక్కడ వెతుకుతూ ఉంటారు మట్టిలో. ఎలా వెతుకుతారు వాళ్ళు? భూతద్దం పెట్టుకొని మరీ వెతుకుతూ ఉంటారు. అలాగా మనకు వాక్యము తెలవడం కోసము ప్రతి అక్షరాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. పడిపోయినటువంటి ఆ గొడ్డల్ని మనం చూస్తున్నాము, కానీ భౌతికంగా అది గొడ్డలే, కానీ ఆత్మీయంగా అది మన ఆత్మీయ స్థితి. ఇనుము బరువుగా ఉంటది, అది తుప్పు పడుతుంది కానీ అది పాడవదు. కర్ర కాలిపోతుంది, శరీరం కాలిపోతుంది, కానీ ఆత్మ పాడవదు. ఆత్మకు మరణం లేదు.
ఆత్మ జీవింపజేయనది శరీరము నిష్ప్రయోజనం అని ఉంటుంది. కాబట్టి కర్ర అనేది కాలిపోతుంది, గొడ్డలి మాత్రము ఏమి కాదు. గొడ్డల్ని కాల్చినా కూడా అది మళ్ళీ లిక్విడ్ రూపకంగా మారిపోతుంది, మళ్ళీ అది ఇంకా దగదగా మెరుస్తూ ఉంటుంది. కాబట్టి మన ఆత్మ కూడా ఆ రకంగా ఇది కావాలి. అంటే కొమ్మగా ఉన్నటువంటి యేసు ప్రభు ఈ లోకంలో ఆ శిలువ మీద మరణించాడు అని అంటే నీ యొక్క గొడ్డలి అయినటువంటి నీ ఆత్మీయ స్థితిని ఆ యొక్క యోర్ధాను నది అనేటువంటి ఈ లోకంలో నుంచి నిన్ను పైకి తీసుకురావడం కోసం ఆయన కొమ్మగా మరణించాడు. ప్రతిసారి ఆ రొట్టెను తీసుకుంటున్నప్పుడు ఆయన శరీరాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని జ్ఞాపకం చేసుకోవాలా? ఆయన శరీరముతో ఉన్నప్పుడు ఈ లోకంలో ఏ రీతిగా ఉన్నాడు? ఆయన శిలువ మరణం పొందక ముందుకే ఆ బల్లను మనకిచ్చాడు, తన శిష్యులకు ఇచ్చాడు. తన శిష్యుల ద్వారా లోకమంతా ప్రకటించబడింది, వ్యాప్తి చెందింది. ఆ రొట్టెను చూసినప్పుడల్లా ఆయన శరీరం మనకు గుర్తు రావాలి, ఆయన పొందిన దెబ్బలు గుర్తు రావాలి. తాను యవన దశలో ఉన్నప్పుడు ఏ రీతిగా ఉన్నాడు, ఏ రీతిగా తల్లిదండ్రులకు ఉపయోగపడ్డాడు, ఏ రీతిగా సంఘములో ప్రకటించాడు, ఏ రీతిగా సమాజంలో ఉన్నాడు, ఆయన శరీరాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి. సాతాను వచ్చి ఆయనను శోధించడానికి ప్రయత్నించినా కూడా సాతాను గద్దించాడు. అది శరీరంతో ఉన్నప్పుడు. అంటే ఆ శరీరాన్ని మనం ఆ రొట్టె తీసుకున్నప్పుడు ఒక యేసు ప్రభు లాంటి శరీరాన్ని మనం పొందుకోవాలి. రక్తము తీసుకుంటున్నప్పుడు ప్రతి పాపము నుంచి ఆ రక్తము మనలను ప్రతి పాపము నుండి విడుదల చేయును అని చెప్పేసి వాక్యములో ఇంతకుముందు చదువుకున్నాం. యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని విముక్తులనుగా చేయును అని చెప్పి గోడల మీద రాస్తూ ఉంటారు. ఎందుకంటే రక్తంలో ప్రాణముండును అని ఉంటది. ఎవరికైనా యాక్సిడెంట్ అయినప్పుడు, ఎవరికైనా బ్లడ్ నీడ్ అన్నప్పుడు బ్లడ్ ఇస్తారు. ఎందుకంటే ఆ బ్లడ్ లో ప్రాణం ఉంటుంది. బ్లడ్ లో నాలుగు రకాలు, A positive, A B O, ఇంకా ఏబి. అంటే అందులో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అంటే బ్లడ్ అనేది ఒక్కొక్కరికి అవసర రీత్యా ఇస్తూ ఉంటాం, కానీ ఆ బ్లడ్ లో ప్రాణం ఉంటది. ఆ ప్రాణము మన కోసం యేసు ప్రభు ఇచ్చాడు, కానీ మనం దాన్ని తూతు మంత్రంగా తీసుకుంటూ ఉన్నాము. ఎందుకు తీసుకుంటున్నాము? దానివల్ల మనం ఏమి చేయాలనేది గ్రహింపు లేకుండా ఉన్నాము. యేసు ప్రభు వాళ్ళకి ఇస్తూ దీన్ని ఇస్తూ ఏం చెప్పాడంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. మీరు ఇక్కడనే ఉండి కొమ్మలు కొడుతా అంటే కనబడదు. గొడ్డలేమో కింద పడిపోయింది, ఆ కర్రతో కొడుతూ ఉన్నప్పుడు దూరం నుండి చూసే వాళ్ళకి ఏం కనబడుతుంది అంటే వాడు కొమ్మ కొడుతున్నట్టే కనబడుతుంది. వాడు దగ్గరకు వచ్చి చూస్తే ఆ గొడ్డలు ఉండదు, కొమ్మ ఇరగదు.
సువార్త పరిచర్య చేయాలి అని అంటే నువ్వు ప్రాంతాలు తిరగాలి. అది దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతులను ఉపయోగించాలి. దూరం నుంచి చూసే వ్యక్తికి గొడ్డలేమో కింద పడిపోయింది, వాడు కొడుతున్నట్టుగా కనబడుతుంది. వాడు దగ్గరకు వచ్చి చూసేసరికి అసలు కొంచెం కూడా తెగి ఉండదు, కానీ గొడ్డలు పడిపోయి ఉంటుంది. కాబట్టి మన ఆత్మీయ స్థితిని కోల్పోకుండా ఉండడం కోసం సమాజంగా మనం కూడుకుంటూ ఆ బల్లలో పాలు పంపులు పొందుతూ మన జీవితాలను యేసు ప్రభులాగా మార్చుకొని ఆయనలాగా జీవించినప్పుడే మనం క్రైస్తవులం అవుతాం. పేరుకే మనం క్రైస్తవులం మనం చెప్పుకోవడం కాదు, ఆయనలాగా జీవించాలనేది ఆయన కోరిక. ఆయన చనిపోయినను మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయనలాగా లేచినటువంటి వ్యక్తి ఈ లోకంలో ఎవరు లేరు. ఆయనలాగా చనిపోయినటువంటి వ్యక్తి ఈ లోకంలో ఎవరు లేరు. ఎవరికైనా మనం సమాధానము చెప్పాలి అని అంటే దాని మీద పూర్తి పట్టు ఉన్నప్పుడే మనం ఎదుటి వాడితో మాట్లాడగలుగుతాం. ఆ దాన్ని గురించి మనం అధ్యయనం చేసి మనం దేవునిలో ముందుకు నడుచుకుంటూ పోతే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ బల్ల అనేది ఒక ఆచరణగా కాకుండా, ఏదో అలవాటుగా కాకుండా, ఆ రొట్టెను చూసినప్పుడు ఆయన శరీరాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆ యొక్క ద్రాక్షరసం తీసుకున్నప్పుడు ఆయన యొక్క రక్తాన్ని ఏ రీతిగానైతే ఆ సిలువలో మన కొరకు అర్పించాడో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని మీరు యోగ్యంగా పరీక్షించుకొని ఆ యొక్క బల్లలో పాలు పంపులు పొందాలని నేను ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు దేవి దేవుడు దీవించి ఆశీర్వదించును. ఆమేన్.